జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం వారికి నా ఆత్మ ప్రణామములు. మనము ప్రకృతి ఉమామహేష్ గారు అందించినటువంటి భిన్నంగా ఆలోచించు అనే పుస్తకంలోని కొన్ని విషయాలు మనము తెలుసుకుంటున్నాము. ఈరోజు ఒక విషయం గురించి మనము తెలుసుకుందాము. అదేమిటంటే, జరిగిపోయిన తప్పొప్పులను గురించి అతిగా ఆలోచించుకొని అద్భుతమైన ఈ క్షణాన్ని చేతులారా పాడు చేసుకోకండి, గుర్తుంచుకోండి అని చెప్తున్నారు. చూడండి, మనం గతంలో తెలిసి కానీ తెలియక కానీ కొన్ని తప్పులు చేస్తూ ఉంటాము. అయితే వాటి ని ఎక్కువగా ఆలోచించుకొని వాటిని ఎక్కువగా మోసుకుంటూ మనము తిరుగుతూ ఉంటాము. ఇలా వాటి యొక్క భారాన్ని మనము మోసుకుంటూ ప్రయాణం చేస్తూ ఉంటే ఇప్పుడు వర్తమానంలో చేసే పనులు కూడా మనము సరిగ్గా చేయలేము. అదే దాన్నే తలుచుకుని తలుచుకుని ఆలోచించుకుంటూ మనము ఆత్మన్యూన్యతా భావంతో కనుక ఉంటే ఇప్పుడు వర్తమానంలో ఉన్నటువంటి అద్భుతమైన పనులను కూడా మనము చేయలేక మరలా తప్పులు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మంచైనా చెడైనా గతంలో జరిగిపోయిన దాన్ని వదిలివేయండి. లేదంటే దానివల్ల ఆ యొక్క భారం, ఆ యొక్క ఎఫెక్టు మనకి ఇప్పుడు ఉన్న వర్తమానంలో కూడా మనకి దాని ప్రభావం అనేది పడుతుంది. కాబట్టి గతం గతః అన్నారు కాబట్టి దాన్ని వదిలివేసి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మన వర్తమాన జీవితాన్ని చేసే పనులను జాగ్రత్తగా చేయడం ఎంతో మంచిది అని ఇక్కడ మనకు వారు చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, మరి మనము తెలుసుకోవాల్సిన విషయం. గతంలో జరిగిన తప్పులను సరిదిద్దుకుంటూ ఇప్పుడు ప్రస్తుతంలో మనము చక్కని అద్భుతమైన పనులను చక్కగా చేసుకోవాలి. అంతేకాని ఆ పాతదాన్ని నెమరు వేసుకుంటూ బాధపడుతూ మరలా మరలా తప్పులు చేయవద్దని ఇక్కడ మనల్ని హెచ్చరిస్తున్నారు. ఇదండి, ఇది బాగా మనము గుర్తుంచుకోవలసిన సందేశం. ధన్యవాదములు. Thank you. Thank you.